No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఓల్డ్ లైను అమ్మాయి టేకరా జాతికి సంబంధించిన మూడు పెట్టలు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెట్టలు అయితే క్వాలిటీలు ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా కోళ్ళు పెంచే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మూడు పెట్టలు ఉన్నాయి. మూడు పెట్టలు కూడా మంచి డబల్ బాడీలు, హెవీ సైజులు, చూడడానికి విడికాల పెట్టలలాగా మంచి హెవీ సైజులు, డబల్ బాడీలు, క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయని చెప్తున్నారండి. టేకరా ఓల్డ్ లైన్కి సంబంధించిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. సైజులు చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగళాల వరకు ఉంటాయని చెప్తున్నారండి. మూడు పెట్టలు కూడా హెవీ సైజులు, ఇరవై రెండు అంగళాలు ఉంటాయని చెప్తున్నారు. బరువుల విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు, మూడు కూడా కాకి పెట్టలండి. క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయని చెప్తున్నారు. మనం గతంలో కూడా బ్రదర్ సంబంధించిన వీడియోస్ పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ పెట్టినవన్నీ కూడా సేల్ అయిపోవడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లా పాలకొండ అండి. శ్రీకాకుళం జిల్లా పాలకొండ నుండి బ్రదర్ జగదీష్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే పెట్టలు అయితే మాత్రం క్వాలిటీలు చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చాలా నమ్మకంగా చెప్పారండి. మంచి బ్రీడ్కి సంబంధించిన పెట్టలు ఎవరైనా సరే తక్కువ ధరలో కావాలనుకుంటే బ్రదర్ అయితే ఖచ్చితంగా సంప్రదించవచ్చు. కాస్ట్ వచ్చేసి మూడు పెట్టలు కలిపి బల్క్గా తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పెట్టలు కలిపి బల్క్గా తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. మీలో ఎవరైనా సరే ఈ పెట్టలు కనుక నచ్చి తీసుకోవాలనుకుంటే జగదీష్ గారి ఫోన్ నెంబర్ని నేను వీడియో టైటిల్లో ఇవ్వడం జరిగింది. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. శ్రీకాకుళం జిల్లా పాలకొండ నుంచండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.